తీసేస్తే మంచిగానే ఉంది కదా మరి.
దారం పట్టుకుని
వద్దానా వాళ్ళు?
12,
అంతే అయిపోయింది.
3. స్వామి 13, 12, 8
నువ్వే గోడ పెట్టుకోవాలి,
కొట్టండి.
గోడ పెట్టుకోవాలి అంటాను.
ఇది పెట్టు. ఎవరు వస్తారు ఇప్పుడు? వాళ్ళు వస్తారా? ఇప్పుడు ఇది సైడు పర్పస్ డైరెక్ట్ ఎడ్జ్ మీదనే వస్తుంది. ఇప్పుడు గట్టి మీదనే వస్తుంది.
ఏమన్నా కంపౌండ్ కూడా పెట్టాలంటే ఇల్లు పారు కావాలంటే
పరారు పెడితే మళ్ళీ దాటిపోదా? దాటిపోతుంది పరారు పెడితే.
అది గోడ వస్తుంది, అది ఫరారికి. మన లోపల
మరి నేను ఇంతకుముందు అదే చెప్పిన కదా, పరారు పెడితే ఎవరి దోషం, ఎవరి దోషం లేదు.
ఫస్ట్ పెట్టుకుంటే మన ఫరారి ఉంటే రేపటికి వస్తుంది. ఆ ఇల్లు పారు పైన పెట్టాలి, లేకుంటే లోపల మనం పెట్టుకుంటే మన ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు.
వాటర్ అన్న తెప్పియాను, వాటర్ తెప్పి ఎండాకాలం ఎండ పెట్టాను. అదే మీరు ఏదో కన్ఫర్మ్ చేయండి సార్, ఇంత లేట్ చేయొద్దు. మీరు సర్పంచ్ విధానంలో
నేను కంపౌండ్ కూడా పెట్టుకోమని అప్పని చెప్తున్నా.
కంపౌండ్ ఉంటే బాగుంది
నేను
మీరు సర్పంచ్
అక్కయ్య.
అదే అన్ని అప్పటికి అంటున్నా, అదే పెట్టుకోమ్మా, ఈ పక్క పెట్టుకుంటున్నా ఆ పక్క పెట్టుకుంటున్నా, ఒక పక్క ఎందుకు అంటున్నా అని అంటున్నా.
అనే తీత్తాం కదా, తీసినా కదా. ఇప్పుడు 2 ఫీట్ల 6 ఇంచులు తీసిందే కదా.
అటు ఆల్రెడీ గోడ ఉంది వెనుక, అది గోడ ఉంది
ఆ బీసోటినే కాకపోతే పెట్టుకుంటే అయిపోద్ది.
అంతే.
కంపౌండ్ కూడా ఇల్లు పారం అనుకుంటే రేపు నువ్వు ఇంకా పోటుకోపోయకపోతే ఇబ్బంది. పోటుకోపోయినా అనుకో రేపు ఇంకో పక్క పిల్లడానికి బ్యాంకు పోటుకు పోస్తాను అంటావు ఆ ఇల్లు. ఓకేనా? కంపౌండ్ కూడా పెట్టుకోవడానికి మనకి ఏం దోషం ఉంది?
వెనుక వస్తుంది ఇక దాని లెక్క వాళ్ళ దాంట్లో పడుతుంది.
ఉండని రాదు మామగారు. ఇప్పుడు ఆ బీస్మెంట్ గోడ పెట్టుకుంటారు
ఇప్పుడు మీరు పోసిన గోవి పోటుకోపోసినావు, రేపు ఆ ఇల్లు నువ్వు వస్తాడు.
మరి అందుకనే కదా కోసి పెట్టినాం కదమ్మా.
ఇదే పెట్టి నువ్వు ఆల్రెడీ
కాదన్నా, నాకు అర్థమైంది అయ్యగారు. ఇప్పుడు ఆ గోడ మీద పెట్టుకోవచ్చు కదా అసలు.
వాళ్ళు అంటారు, ఏం చెప్తారు? ఎంత చెప్పినా వాళ్ళు అట్లా అంటారు. ఏం చెప్తాం?
ఇట్లా అయితే 10 ముగ్గులు పోయాలి.
ఫరారీ ఫరారీ ఈ గోడ ఫరారీ అతని घालनो घर घर घाल माना सवार सूर लारो।
10,
11,
ఇప్పుడు ఇటు పరాయి గోడ
11
7 ఫీట్ల 2 ఇంచులు.
కట్టుకోవాలంటే ఆ గోడ కూల కొట్టాలా?
ముందు అంతే. మీరు టైం అయిపోతుంది, మీరు వారి మేము పోతున్నాం.
అక్కడ పూజ వద్దాడా?
చేయండి చేయండి, పూజ చేసుకోండి, మేము పోతాం అని అంటాడు.
మీరు పూజ చేయండి, మేము లైన్లు పోసుకుంటాం అన్నమాట.
మేము పోతాం.
మీరు కొలతలు వేయండి చాలు నాకు.
కొట్టండి ఇక. అక్కడ పూజ మీద ఎవరు కూర్చుంటారో కూర్చోండి, ఎవరు కూర్చుంటారో కూర్చోరు.
మీరు పూజ కానీ మరి మీరు.
కాపదేండి అమ్మా, ఇటు కూర్చుండ్రు.
పైది మన నైరుతి స్థానం చూసుకో. చేస్తున్న నైరుతి స్థానం అంటాను ఇది 11 10. ఇట్లా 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 తీసుకో, ఇట్లా ఇట్లా తీసుకో. అమ్మ సాబ వేసి కొంచెం పొయ్యి. ఎంత? 11. Okay, right. 11 10 ఇంచులు అటు సైడ్. ఓకే, 11. అటు జరపాలి. ఓకే, ఇటు సైడ్ లెంత్ చూడు. కంకణబంధ మహాగణపతి పూజాం కరిష్యే. సింధు కావేరి జల ప్రవేశాది పుణ్యస్థాన పుణ్య విధ. ఏమైంది? ఖుషిరా? తెచ్చి డబ్బులు పక్కకు తీయండి ఇక. ఒక నిమిషం ఆగు. ఒక ఇద్దరు అడుగోండి, ఇద్దరు అడుగోండి. ఇది ఈ రాయి పట్టాలి. చాలు. అలా పెట్టి ఇక్కడ పెట్టండి అమ్మ. అటు ఒత్తులై. పెట్టు, పెట్టు, పెట్టు. ఇది ఈశాన్య భాగకు ఉత్తర స్థానం. ఇది గట్టిదేగా? ఇక్కడ ఏదో తీరా, ఇక్కడ ఓకే. ట్యాంక్ అనేది దూరం పెడితే మరి దూరం అయితే ఇక్కడ ఓకే. ఇక్కడ ట్యాంక్, నీళ్ళ ట్యాంక్ ఇది సూపర్ పడుతుంది. ఇక్కడ నుంచి ఈశాన్య మన నైరుతి నుంచి ఈశాన్య దాంట్లో ఇది పడొద్దు వాటర్. దాని దారం పెడితే అటు అటు వాటర్ ఉండాలి, లేకపోతే ఇటు అన్న పెట్టాలి. ఈ టైప్ సూపర్. బోరు కానీ బావిలో కానీ ఇటే తీయాలి.
మెట్లు మరి? మెట్లు.
మెట్ల? మెట్లు ఇటు ముందు పెట్టుకోవాల్సిందే. ఎటు? పెట్టుకుంటే పెట్టు. ఇది పెట్టుకోవాల్సిందే.
మెట్లా?
మెట్లు అసలు ఈ సైడ్ కు మెట్లు పెట్టుకుంటే వాళ్ళు బాత్రూమ్ కట్టుకోవాలి.
స్థలం ఉందా మరి ఆడ?
గోడ గట్టు.
ఎన్ని ఫీట్లు ఉంది చూడు.
మరి బాత్రూమ్ కు కష్టం అవుతుంది కదా.
ఇట్లనే కింద ముందు వస్తుంది కదా.
అక్కడ పెడితే పెడితే మంచిది.
లేదు జాగా.
ఇంకొకటి అది కూడా కాదు, మళ్ళీ గవర్నమెంట్ కూడా ఈ మెట్లనే తీస్తుంది ఫోటో. అట్లయితేనే వీళ్ళ బిల్లు పడుతుంది.
ఎటు పెట్టాలి మెట్లకు?
రెండు దిక్కులు పెట్టుకోవచ్చు అన్న, మీ ఛాన్స్ అది. రెండు ఇటు పెట్టుకోవచ్చు. ఆహా, ఇంకోటి దాన్ని ఎందుకు దాన్ని పోయి అలా పోయి దాన్ని గెలకడం కన్నా ఇటు పెట్టడం బెటర్. అటు ఎక్కువ స్థలం లేదు. ఆడ నీకు వచ్చేది 4 ఫీట్లు 5 ఫీట్లు వస్తుంది.
గోడ తక్కువ ఉంటుంది అది.
5 వస్తుంది.
కొంచెం.
ఇది కలర్ కలర్ ఉంది కదా ఇది. నాకు కప్పు, అది కప్పు. 14. ఇదిగోని ఆకరణమోని ఈశాన్యమోని. ఓకేనా? 4, 5, 6. ఒక 8 ఇంచులు ఎక్కువ ఉంది ఈశాన్యం. ఈశాన్యం కొద్దిగా పెరిగింది, అంటే 6 ఇంచులకు ఎక్కువ పెరిగింది. మీది ఎక్కడ? అదే ఈయనే అంటే ఇక్కడ ఏముంటాను
వరంగల్ వరంగల్ చెప్తున్నా.
మన ఓకే. ఇప్పుడు ఈశాన్యాదికి అయితే సూపర్ పెరిగింది 6 ఇంచులు. దాదాపు మేము 3-4 ఇంచులు పెంచుతాం.
2 ఇంచులు
మళ్ళీ కట్ అవుతుంది.
మేము 3-4 ఇంచులు పెంచుతాం, అంతకన్నా ఎక్కువ పెంచుతాం.
రెండే ఉండాలి, 2 ఇంచులు 2.
కానీ సరే, ఇది దాంట్లో కలపండి, అలా కలపండి. మెట్నా పర్పస్ తీసి కాంటాక్ట్ పర్పస్ కాంటాక్ట్ అట్లా వచ్చింది చూద్దాం ఒక్క నిమిషం. ఇది నువ్వు ఏ తండ? ఇది పెత్తండ, మల్లంపల్లి.
ఏతండ.
మల్లంపల్లి నుంచి పెత్తండ. మల్లంపల్లిలోని పెత్తండలో ముగ్గు అనేది ఇందిరమ్మ ఇల్లు అనే ముగ్గు పోయడం అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి 30 పొడుగు 14 వెడల్పుతోని ఉత్తరకాండ విధానంలోనే ముగ్గు అనేది పోయడం జరిగింది. ఈరోజు బుధవారం రోజు ముగ్గు అనేది పోయడం అనేది జరిగింది. ఓకే, ఇందిరమ్మ ఇల్లు ప్రపోజల్లో ఓకే, ఉత్తరకాండ అద్భుతంగా ఉంది. ఈయనతో మాట్లాడి ఇదే ఏరియా మాట్లాడి అంటే ఈ తండ విధానంలో మల్లంపల్లి కింద ఉండబడిన పెద్ద తండ ఇది.
అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇదే ఇక్కడ పూపిస్తారా? ఇప్పుడు ఇదారు పోషించారు, ఇదే పోసిరా ఎక్కడ? తండాకు సంబంధించిన వాళ్ళే మీరు. ఓకే, ఈ యొక్క ముగ్గు పర్పస్ కార్యక్రమం అనేది జరిగింది. ఇప్పుడు దాకా శంకుస్థాపన కూడా పూజ జరిగింది. ఈ యొక్క ముగ్గు కార్యక్రమ విధానంలో ఈ తండా విధానంలో పోయడం అనేది జరిగింది. ఇంతకుముందు అవుతాపురం ప్లస్ ఈ తండలు కూడా పోయడం అనేది జరిగింది. ఈ యొక్క ఛానల్ ప్రకారంగా ఎవరైనా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ముగ్గు గురించి సమగ్రంగా తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, క్రింద కనబడుతున్న నెంబర్ ఫోన్ చేయండి.